ఈ రోజు మేము అధికారంలోకి రాగానే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా మేమెంతో మాకెంతా అన్నట్టుగా శాసనసభ వేదికగా కుల గణన సర్వేకు తీర్మానం చేసినాం జీవో ఇచ్చడం నూట యాభై కోట్ల విడుదల చేశాం ప్రక్రియ నడుస్తా ఉంది దాంతో పాటుగా పదిహేడు కులాలకు సంబంధించినటువంటి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి రాబోయే కాలంలో ఆయా కులాలకు సంబంధించి ఆర్థికంగా ఉపాధి అవకాశాలు కావచ్చు విద్యా ఇతరతర అంశాల పట్ల వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్తో సహా అనేక కార్యక్రమాలు తీసుకునే విధంగా మా కార్యాచరణ తీసుకొని పోతా ఉన్నాం ఇలా బలైన వర్గాలకు సంబంధించి ఏదైనా కాంగ్రెస్ పార్టీలో ఇబ్బంది అడిగితే మేము అడుగుతాం కాంగ్రెస్ బిడ్డలం కాంగ్రెస్ పార్టీలో అడిగే బలహీన వర్గాలకు ఏమైనా ఇబ్బంది కలిగితే అడిగే ధైర్యము హక్కు మాకుంది కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొక పార్టీ న్యాయం చేయదు బలహీన వర్గాలకు అనే మాట కూడా సందర్భంగా చెప్తా ఉన్నా మీ పార్టీలో బలహీన వర్గాలకు సంబంధించి స్థానిక సంస్థలు రిజర్వేషన్లు తక్కువైనప్పుడు కూడా ఎవరైనా అడిగే పరిస్థితి ఉందా లేదా ఇతరత్ర బలీన వర్గాలకు సంబంధించి బీసీ బంద్ పేరు వేల లక్షల అప్లికేషన్ తీసుకొని వేల ఉడతా పట్ల మామూలుగా ఎలకడ పట్టినట్టు ఒక మందికి ఇచ్చి మేము బాగా చేసామో చెప్పుకున్నానట్ట ఇలా అడుగుతా ఉన్నా ఎందుకు గతంలో బలైన రకాల శాఖకు సంబంధించా బలైన రకాల మంత్రులు ఇచ్చిన ప్రాతినిధ్యము వాళ్ళకు ఉన్నబడి స్వేచ్ఛంగానే అడుగుతా ఉన్నాము ఇలా మీరు ప్రజాస్వామికంగా లేక మీరు ఇలా మాట్లాడితేట్లా ఇలా గొర్రెలు అన్నారు ఇంకోటి అన్నారు వాటన్నిటికి సంబంధించి ఒక్కొక్క లెటర్ చూస్తూ ఉంటే ఆశ్చర్యం అనిపించే పరిస్థితి రాబోయే కాలంలో తెలుస్తుంది అందుకే ఒకటే మాట ఇలా కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాలకు సంబంధించి డిసెంబర్ అధికారంలోకి వస్తే ఇవాళ మార్చి ముప్పై లోపల మేమిన్ని కార్యక్రమాలు చేసినాం ఇవాళ ఇంకా విదేశీ విద్యకు సంబంధించి సంఖ్యను పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నాం ఇంకా ఇతరత్ర ఉపాధి అవకాశాలతో పాటుగా మారుతున్న కాలానికి అనుగుణంగా కుల వృత్తుల సాంకేతికతను తీసుకొచ్చి అటు విద్యకు ఇటు ఉపాధికి దూరమైన ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళందరినీ కూడా ఆయా రంగాల్లో శిక్షణ ఇచ్చి వాళ్ళందరూ కూడా ఉపాధి కల్పించాలని ఆలోచనతో పోతా ఉన్నాం అటువంటి సంబంధించి ఇంకా బలహీన వర్గాలకు ఏదైనా మెరుగైన సేవ చేయగలిగితే కొన్ని సంవత్సరాలు ఎవరికైనా ఉండొచ్చినా కదా ఇంకా అక్కడ ఉండబడినటువంటి వాతావరణంలో బలహీన వర్గాలకు చేస్తే బాగుంటుందని సూచన చేయగలిగితే చేయి అదేవిధంగా రాజకీయ పరమైన మార్పులు చేర్పుల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని సందర్భాల్లో బలహీన వర్గాలకు న్యాయం సహకారం అందించే ప్రయత్నం చేసింది చేయకపోతే మేము పార్టీ అంతర్గతంగా బరాబర్ గొంతు ఇప్పుతాం మీ దగ్గర అటువంటి గొంతు ఇప్పే అవకాశమే లేదు మీరు పార్టీలో న్యాయం చేసింది లేదు ఇరవై మూడు సంవత్సరాల చరిత్రలో ఏ ముఖ్యమైన పదవి మీరు బలైన వర్గాలకు ఇచ్చిందే లేదు ఉన్న వాళ్ళు బయటికి పంపుకోవడం తప్ప ఈ భారతీయ జనతా పార్టీకి సంబంధించి నేను అడుగుతాయల బలహీన వర్గాలకు సంబంధించిన అధ్యక్షుని తీసేసి ఇది సందర్భం కాదు కావచ్చు కానీ వాళ్ళు కూడా బలహీన వర్గాల ముఖ్యమంత్రి అన్నారు ప్రతిపక్ష నాయకుడు కూడా బలహీన వర్గాలకు ఇవ్వలే దాని తర్వాత బలహీన వర్గాలకు సంబంధించిన అధ్యక్షుని తీసేసిన ఎన్నికలుగా కంటే ముందే ఒకవైపో బలహీన వర్గాల సీమా అభ్యర్థి ఉన్న బిజెపి అధ్యక్షుని తీసేసారు కారణం ఎందు అంటే కిషన్ రెడ్డి వర్గంగా చెప్తుంది ఆయన ఆల్రెడీ పాల్పడ్డాడని బండి తండ్రి వర్గం చెప్తుంది ఆయన కేసీఆర్ గారు నియామకం చేశారు కిషన్ రెడ్డి గారు అంటారు అది మాకు అవసరం లే మీ ఇష్టం మీరు ఏమైనా చేసుకోండి కానీ బలహీన వర్గాలకు ఏదైనా జరగాలంటే బలహీన వర్గాల వారికి సంబంధించిన విషయా లోపల ఏదైనా ఇబ్బంది ఉంటే కాంగ్రెస్ పార్టీ ద్వారా పరిష్కారం చేస్తాం నేను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బలహీన వర్గాల కులాల నాయకత్వాల్ని రాజకీయాలకు ఖచ్చితంగా రండి మీ కుల బలంగా ఇది చేస్తే మీ కులాలకి కింద ఉన్నటువంటి యువతకు న్యాయం జరుగుతుందంటే ఆ పని చేయడానికి మా శాఖ నేను మా ప్రభుత్వం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా మంత్రివర్గం అంతా కూడా సిద్ధంగా ఉంది అనే ఈ సందర్భంగా యావత్ తెలంగాణ రాష్ట్ర బీసీ వర్గాలకు చెప్తా ఉన్నాం ఇలా